Welcome to Politikos media. పొలాలకు వాటర్ అందించేందుకు గతంలో బావులు, చెరువుల నుంచి తమ సాగు భూమికి నీటిని అందించేందుకు రైతులు ప్రత్యేక డీజిల్ జనరేటర్లను వినియోగించేవారు. ప్రస్తుతం వాటి అవసరం లేకుండా కేవలం solar తో ఉన్న చోటనే నీటిని చెరువుల నుంచి, బావుల నుంచి యథేచ్ఛగా, అంటే విద్యుత్ అనేది అవసరమే లేకుండా వినియోగించేలా ఓ కొత్త పరికరం విశాఖలో అందరినీ ఆకర్షిస్తుంది. విశాఖలో ఏర్పాటు చేసిన solar ఎక్స్పోలో ఈ పరికరాన్ని నిర్వాహకులు తీసుకొచ్చారు. అసలు ఇది ఎలా పనిచేస్తుంది, దీని విశేషాలు ఏంటనే విషయాలను ఇక్కడ నిర్వాహకులు రవిచంద్రన్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి సార్ ఈ solar వెహికల్లా ఉంది, ఏంటి అసలు ఈ స్పెషాలిటీ ఏంటి?
ఇది సుగుణ సోలార్ మొబైల్ ఇది పేరు పెట్టినామండి. ఇది ఎందుకంటే స్మాల్ ఫార్మర్స్ ఒక 2 ఎకరా 3 ఎకరా చిన్న కూరలు అంతా వేసి వాళ్ళు పంటలు ఇచ్చిన వాళ్ళకి నీళ్ళు కావాలంట, కొంచెం చెరువుల నుంచి నీళ్ళు తీసుకురావాలంట. పొద్దున మార్నింగ్ సుమారు 6:30 నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు 1 లక్ష వాటర్ పైన అందుతుందండి. దీనికి చిన్న ఫార్మర్స్కి కొంచెం ఖర్చు తక్కువ వాళ్ళకి యూస్ అవుతుందండి. దానికోసం ఇది డిజైన్ చేసినాము. ఇది పర్పస్ ఏంటంటే అట్టనే ఓపెన్ ప్లేస్లో వదలకుండా రోజుకి ఇంట్లో పెట్టుకుని వచ్చినప్పుడు ట్రాక్టర్లు తీసుకొచ్చి ఇక్కడ ఇది ఫోల్డింగ్ చేసి అలాగా తీసుకుపోవచ్చండి. ఎక్కడ సైట్ ఉందో అక్కడ ఈ ఫోల్డింగ్ అన్ని తీసి డైరెక్ట్గా కనెక్షన్ ఇవ్వచ్చండి. ఇచ్చి
అంటే ఇది ఇప్పుడు ఇది ఫోల్డ్ అవుతుంది.
ఫోల్డ్ అవుతుందండి. ఇది ఇప్పుడు ఇట్లా ఫోల్డ్ అవుతుందండి.
ఓకే. ఇది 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 ఫోల్డ్ అవుతుంది. ఓకే,
ఫోల్డ్ అవుతుందండి.
ఓకే,
ఇలాగ ఫోల్డ్ అవుతుందండి.
అంటే ఇది రెండు ఫోల్డ్ చేసి మనం ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు.
అట్లా తీసుకుపోవచ్చు, ఏమి డ్యామేజ్ కాకుండా.
ఓకే
దీనికి మంచి ఫ్రేమ్ పెట్టినామండి, ఏమి డ్యామేజ్ కాదు, వైబ్రేషన్ ఏం కాదు.
ఓకే ఓకే.
చేసుకొని ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు మనము, ఏం డ్యామేజ్ లేకుండా.
ప్రాబ్లం.
ఇది సైజ్ ఎంత అండి ఈ solar ప్యానల్?
సైజ్ వచ్చి మీకు సుమారు 4.5 అడుగులు వస్తాయండి ఈ సైజు.
ఓకే.
ఈ టోటల్ వచ్చి మీకు 6 అడుగులు. ఈ ట్రాలీ టైప్ ట్రాలీ వచ్చి 6 అడుగులు అవుతాయి.
ఇప్పుడు ఈ ట్రాలీకి 3 బిగించారు కదా, ఎన్ని వాట్స్ అండి ఇది?
3 ఇది వచ్చి 1000 వాట్స్ అండి.
1000 వాట్స్ పవర్ని
1 kilo watt, 1 kilo watt
1 kilowatt. Okay. So ఇది ఓన్లీ ఎండ సూర్యరశ్మిని ద్వారా.
సూర్యరశ్మి నడుస్తాయి.
ఓకే, అంటే మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్.
మార్నింగ్ 6, 6:30కి స్టార్ట్ అవుతాయి. ఈవినింగ్ 5 to 5:30 వరకు నడుస్తాయండి.
ఓకే.
ఒక 8 వరకు సన్నగా నీళ్లు పోస్తాయి. ఆఫ్టర్ 8 o'clock మంచి ఫోర్స్లో వస్తాయండి. పర్ డేకి దగ్గర దగ్గర 1 లక్ష వాటర్ పైన, లీటర్ వాటర్ పైన వస్తాయి అవుట్.
ఓకే. సో
ఇది ఎట్లంటే వాడాలంటే స్మాల్ ఫార్మర్ వాడుకోవచ్చు. సపోజ్ వర్షం ఎక్కువ వచ్చి సిటీలో నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు అది డీవాటరింగ్ చేయాలంటే అదికి వాడుకోవచ్చు అండి.
ఓకే సార్, ఇప్పుడు పక్కన చెరువులు ఉంటాయి, చెరువుల నుంచి ఈజీగా వచ్చేస్తుంది అది.
అవునండి, చెరువు నుంచి ఈజీగా వేసేస్తాము.
అంటే
ఒక 500-600 అడుగుల వరకు లాగిపోతాయండి హరిజాంటలా
అవును, అదే ఇప్పుడు పక్కనే, ఇప్పుడు మనం పొలం పక్కన చెరువు ఉండకపోవచ్చు, కొంచెం దూరంలో ఉండొచ్చు, దానికి ఎలా?
చెరువు ఉండకపోవచ్చు. అక్కడ పోయి వండి పెట్టేసి అక్కడి నుంచి పైప్ తీసుకొచ్చి ఇక్కడ వదలవచ్చు.
అప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తుంది.
అప్పుడు కూడా పనిచేస్తాయండి.
అంటే ఇప్పుడు దానికి ప్రత్యేకంగా పవరు, మోటారు ఏం అవసరం లేదు.
ఏం లేదు, ఏం లేదు.
ఓకే సార్.
ఇప్పుడు ఇది ఎట్లా ఉన్నా సింపుల్ అండి. ఇక్కడ ఇది ఒక స్విచ్ ఉంది, ఇది ఆన్ చేస్తే చాలు. ఇది కంట్రోలర్ అంటారండి. డీసీ నుంచి ఏసీ ఇది కన్వర్ట్ చేసి పవర్ ఇస్తాయండి. ఇది మంచిగా 3800 రౌండ్ కంటే తిరుగుతాయి ఎక్కువ, ఆర్పిఎం అంటాము, ఆర్పిఎం తిరుగుతాయండి. మంచిగా 110 120 సైకిల్స్ల పంపు జరుగుతాయండి. ఇది కంప్లీట్గా సీల్డ్ బిఎల్డిసి. వర్షం గిర్షం పడతా కూడా ఏం కాదు, ఇది ఫుల్లీ వాటర్ ప్రూఫ్ అండి. ఇది వాటర్ పోతే ఏం లోపల పోదు,
ఓకే. సో ఇప్పుడు మనం పొలంలోకి ఈ మిషన్, ఈ వెహికల్ అంటే ఈ చక్రాలున్న ఈ ప్రత్యేక ఎక్విప్మెంట్ తీసుకెళ్ళి ఆ స్విచ్ ఆన్ చేస్తే చాలు.
చాలు అంతే.
ఓకే,
అక్కడ తీసుకుపోయి ప్యానల్ ఇప్పి డైరెక్ట్గా ఆన్ చేస్తే చాలండి. ఇక్కడ ఒకటే ఒక స్విచ్ ఉంది, ఆన్ ఆఫ్. ఫ్యూచర్లో రిమోట్ కంట్రోల్ కూడా
రెడీ చేస్తున్నారు.
లీక్ చేసేదికి చేస్తున్నాము.
ఇప్పుడు స్విచ్ ఆన్ చేయగానే మోటార్కి వచ్చేస్తుందా? మోటార్ ఆన్ అవుతుందా?
వచ్చేసిందండి, చూడండి మోటార్కి వచ్చింది, మోటార్కి పవర్ వస్తుందండి.
ఓకే. ఇది మోటార్. ఈ ఎంత హెచ్పి అండి ఇది మోటార్?
ఇది 1 HP అండి, BLDC brushless DC pump, 2 inch delivery అడుగులండి.
Okay okay okay
2 inch డెలివరీకి వస్తాయి, 50 mm.
ఓకే. ఇప్పుడు మీరు స్విచ్ ఆన్ చేశారు కదా, ఇప్పుడు వాటర్ ఆటోమేటిక్గా చెరువు నుంచి డైరెక్ట్ పొలంకి వెళ్ళిపోవచ్చు.
అవునండి, వస్తుందండి. పొలంకి వెళ్ళిపోవచ్చండి. ఈ పైప్ లైన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టచ్చు.
ఓకే, డెమో కూడా ఉంది ఇక్కడ.
డెమో కూడా ఉందండి.
ఇదే ఫోర్స్తో వస్తుందండి?
ఇదే ఫోర్స్ వస్తాయండి. ఇదే దేనికంటే ఇంకా మంచి ఉంటే ఇంకా ఎక్కువ ఫోర్స్ వస్తాయి.
ఓకే ఓకే. అంటే ఎండను బట్టి ఫోర్స్ ఆధారపడి ఉంటుందండి?
ఎండను బట్టి ఫోర్స్ ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు ఇంత ఈ ఎక్విప్మెంట్ అంతా ఎంత ఉందండి కాస్ట్? అది ఎలా?
సుమారుగా ట్యాక్స్ కలిపి 1,10,000 అవుతుంది.
1,10,000 మొత్తం వెహికల్, solar panels, మోటార్ అన్నీ.
మోటార్ అన్ని కంప్లీట్ ఫుల్ సెట్ అయి ఉంటాయి. మీరు అన్నీ ఫిట్ అయి ఉంటాయి. ఇమీడియట్గా తీసుకుపోయి రన్ చేయాల్సిందే.
ఓకే. ఎలా ఉంది దీనికి ఆదరణ ఎలా ఉంది?
బాగుందండి, మళ్ళీ మంచిగా చేసుకోవచ్చు. ఇది వచ్చి గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగా ఉంటాయి,
అవును. అంటే రైతులు ఇప్పుడు ఆల్రెడీ
రైతులకి హ్యాపీగా ఉంటాయండి.
ఇప్పుడు తీసుకుంటున్నారా రైతులు?
రైతులు తీసుకున్నారు ఆల్రెడీ, మేము సప్లై చేస్తున్నాము. ఈ జార్ఖండ్, ఇక్కడ ఆంధ్రాలే ఇండివిజువల్గా తీసుకుంటారండి. మినిమంగా ఈ చేప చెరువుల వాటర్ ట్రాన్స్ఫర్కి బాగా యూస్ అవుతాయండి.
ఓకే. ఇప్పుడు సాగు భూమికే కాకుండా చేపల చెరువులకి ఎక్కువగా.
చేపల చెరువుకి చాలా యూస్ అవుతాయి వాళ్ళకి.
ఓకే.
ఒక ట్యాంక్ నుంచి నీళ్ళు తీసి ఇంకో ట్యాంక్ పెట్టడానికి ఇది బాగా వాడచ్చు.
ఓకే. పంట పొలాలకి చెరువులు, నదులు, అదే బావులు పక్కన ఉంటాయి కాబట్టి వాడుకుంటాం. సో ఎప్పుడైనా కొన్ని ప్రదేశాల్లో భారీ వరదలు వస్తుంటాయి. ఇటీవల మాకు విజయవాడలో వచ్చింది. ఈ వరదల టైంలో కూడా ఇది ఉపయోగపడుతుందా?
ఇది ఉపయోగవచ్చు. solar power లేదంటే కూడా బ్యాటరీలో ఆపరేట్ చేయవచ్చు.
ఓకే.
4 లిథియం బ్యాటరీ పెట్టుకుని దాంట్లో ఆపరేట్ చేయవచ్చు. మినిమం 8 hours to 10 hours పనిచేస్తాయి. తర్వాత solar వచ్చినప్పుడు అది ఛార్జ్ అయిపోతాయి. అది కూడా చేసుకోవచ్చు.
అదే ఎందుకంటే జనరల్గా వర్షాలు పడినప్పుడు మీకు పవర్ సప్లై ఉండదు, కేవలం వర్షాలు పడుతూ ఉంటాయి, అప్పుడు సూర్యరశ్మి కూడా ఉండదు.
సప్లై ఉండదు, అప్పుడు బ్యాటరీలో ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే. కేవలం బ్యాటరీల ద్వారా వాటర్ని తోడేయచ్చు.
లిథియం 4 లిథియం బ్యాటరీలో వాడుకోవచ్చు. మినిమం 8 hours run చేయవచ్చు.
ఓకే.
దీంట్లోనే ప్లాన్ చేస్తున్నాము. ఇప్పుడు పవర్ నీళ్ళు చాలు, 4 hours 5 hours వాడిన తర్వాత నీళ్ళు చాలు, నాకు ఇది ఇంటికి ఉపయోగపడాలా అని చెప్తా ఒక ఇన్వర్టర్ బ్యాటరీ పెట్టుకుంటా రిమోట్ ఏరియాలో ఇన్వర్టర్ పెట్టుకుని పవర్ ఇంటికి పవర్ మనం లైట్లు ఫ్యాన్లు నడిపించుకుని తీసుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు పంట పొలాలు ఇవన్నీ వాడుకునగా ఇప్పుడు బ్యాటరీ సెటప్ పెట్టుకుంటే సూర్యరశ్మి నుంచి వచ్చిన solar ద్వారా పవర్ని బ్యాటరీలో సేవ్ చేసుకొని ఇంటికి కూడా వాడుకోవచ్చు.
మల్టీపర్పస్ పెట్టుకుంటే ఇంటికి కూడా వాడవచ్చు.
Okay okay
దానికి ఇన్వర్టర్ సపరేట్ ఉంది, అది పెట్టుకుని ఇంటికి వాడవచ్చు.
okay okay. So చూశారు కదా, ఇది ఈ కొత్త ఈ solar వెహికల్ యొక్క టెక్నాలజీ. ఏదైతే పంట పొలాలకే కాకుండా ఇంట్లో గృహ అవసరాలకు కూడా వీటిని వినియోగించుకోవచ్చు. అంతేకాకుండా విపత్తుల సమయంలో ఏదైతే విద్యుత్తు, కరెంటు, సూర్యరశ్మి లేని సమయంలో కూడా దీన్ని ఇది మూవబుల్ కాబట్టి ఏ ప్రాంతానికైనా ఈజీగా తరలించి ఎక్కువ నీటిని తోడుకోవడానికి బ్యాటరీల సహాయంతో దీన్ని వినియోగించవచ్చునని నిర్వాహకులు చెప్తున్నారు. ఈ పరికరం ఏదైతే ఉందో రైతులతో పాటు గృహ వినియోగదారులకు అలాగే విపత్తులకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వారు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.